యూట్యూబ్ ప్రజలకు అందరికీ ధన్యవాదాలండి. మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ ఒత్తండి. నేను చూపించేది పిల్లడుగు చెట్టు అమ్మ. ఇది పిల్లడుగు చెట్టు అంటే ఆరు చెట్ల మూలికలతోటి మనం మరుగుమందు అనేది తయారు చేయబడుతుంది. ఇది ఎవరికి ఉపయోగిస్తారంటే భార్య మాట భర్త వినకపోవడం, భర్త మాట భార్య వినకపోవడం, చీటి మాటికి చిన్న చిన్న సమస్యలతోటి, చిన్న చిన్న ఇబ్బందులతోటి, చిన్న చిన్న కారణాలతోటి ఎవరైనా ఎలాంటి సమస్యలు అయినా ఇబ్బంది పడుతూ ఉంటే, బయట అక్రమ సంబంధాలు కానీ, చెడు వ్యసనాలకి అలవాటు పడిపోవడం కానీ, తాగుడు విషయాల్లో కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, ఇలాంటి నడుము నొప్పులు ఉన్నా, ఇంట్లో ఎలాంటి చేతబడి సమస్యలతోటి ఇబ్బంది పడుతున్నా, ఎలాంటి సమస్యలతోటి మీరు వెనక ముందు ఆడుతున్న మా ఇంటికి వచ్చి డైరెక్ట్ అనేది మీ పూజ అనేది చేయించుకొని వెళ్ళొచ్చు. లేదంటే మీ ఇంటికాడికి పిలిస్తే మీ ఇంటికాడికి వచ్చి డైరెక్ట్ పూజ అనేది చేయబడుతుంది. మీ చూపించేది ఒరిజినల్ మరుగుమందమ్మ ఇది. మీకు అంత డౌట్ ఉంటే మా ఇంటికాడికి వచ్చి తీసుకెళ్ళొచ్చు. లేదనుకుంటే మీకు ఆన్లైన్ ద్వారాగా కొరియర్ చేయబడుతుంది. మీరు మందు కొన్న తర్వాత ఒకటికి 10 సార్లు ఆలోచించి కొనండి. దీంట్లో ఎలాంటి సందేహం అనేది ఉండదు. గురువుగారు మేము వాళ్ళ దగ్గర కొన్నామండి, వీళ్ళ దగ్గర కొన్నాం, మాకు మందు అనేది పని చేయలేదని చాలామంది బాధపడుతూ ఉంటారు. లేదా మా డైరెక్ట్ మా కాడికి ఇంటికాడికి వచ్చి తీసుకెళ్ళొచ్చు. లేదనుకుంటే మీకు ఆన్లైన్ ద్వారా పంపించబడుతుంది. మీరు ఒక్కసారి వాడి చూడండి, మీకు అర్థమవుతుంది. ధన్యవాదములు.